Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే స్నాక్స్ అండి. టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. గోధుమ పిండి, ఆయిల్ ఉంటే సరిపోతుంది. చిన్న చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా తింటే ఇంకా తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆశీర్వాద్ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి, అదైతే ఒక కప్పు వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ వేడి చేసి పక్కన పెట్టుకున్న నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఒక రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ అని కొంచెమే చేశాను నేను, కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్. ఫస్ట్ నెయ్యి మొత్తం ఇలా కలిసేంత వరకు పిండికి మంచిగా కలిపేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. తర్వాతనైతే వాటర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. కానీ చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఇప్పుడు ఇదైతే స్పైసీగా చేస్తున్నాను అన్నమాట కారంతో. ఇది స్వీట్గా కూడా చేయొచ్చు. నెక్స్ట్ టైం వీడియోలోనైతే ఈ స్నాక్స్ని స్వీట్గా చేసి చూపిస్తాను. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మెత్తగా కలుపుకొని ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూరీలు తీస్తాం కదా, దాంతోనైతే ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇగో ఇలా చేసుకొని ఇలా రౌండ్గా తిప్పేయాలి. ఎంత బాగా వస్తుందో చూడండి, షేప్ అయితే చాలా బాగా వస్తుంది. పిండి మొత్తాన్ని ఇలానే చేసుకోవాలి. చిన్న చిన్నగా తీసుకోవాలి ముద్దలు. తీసుకొని అయితే దీని మీదనే ఇలా ఒత్తుకోవాలి. ఒత్తేసుకొని ఇగో ఇలా చేసుకోవాలి. ఎంత అంటే అంత భలేగా సూపర్గా వస్తున్నాయి కదా, చాలా బాగా వచ్చాయి.
చూడరు, ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు అంతలోపట ఆయిల్ కూడా వేడైపోయింది కదా. ఇప్పుడు కొన్ని కొన్నిగా వేసుకోవాలి. వేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితేనైతే లోపల కాలట్లేదు, పైన మాత్రమే కాలుతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు ఉండనివ్వాలి. చాలా అంటే చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాతనైతే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంకా మిగతావి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు, అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.